శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఏప్రిల్ పదమూడు నుంచి పంతొమ్మిదవ తారీఖు మధ్యలో వృశ్చిక రాశి వారికి జరగబోయే వారఫలాలు పరిశీలిద్దాం. మరి ఈ రాశి వారికి ఈ వారంలో వార ప్రారంభంలో రవి ఆరో స్థానంలోకి రావడం జరిగింది. అంటే వృత్తిలో సక్సెస్కి ఇది కారణం అవుతూ ఉంటుంది. మీరు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినా, ఒక పోటీ పరీక్ష రాసినా, మామూలుగా పిల్లలు ఎగ్జామ్స్ రాసినా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇంచుమించుగా మనకి ఈ వారంలో ప్రవేశించినటువంటి సూర్య భగవానుడు ఒక నెల రోజుల పాటు మీకు ఆరవ స్థానంలో ఉచ్చులో ఉంటాడు. మరి ఈ కారణం వల్ల మీరు ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నం చేస్తున్నా, ప్రైవేట్ సర్వీసులో ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. అటు కోర్టు సమస్యలు కానీ, ఆర్థిక లావాదేవీలు కానీ, బ్యాంకులతో సమస్యలున్నా అవి మీరు ఒక సెటిల్మెంట్కి వచ్చి పరిష్కారం చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే అధికారులు మీకు అనుకూలంగా ఉండడం వల్ల మీకు ఏమైనా ఉద్యోగంలో ప్రమోషన్ లాంటిది ఆగిపోయి ఉన్నా ప్రయత్నం చేసుకొని సో ఏదైనా వృత్తిపరమైనటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. ప్రభుత్వ అధికారులు మీకు అనుకూలంగా ఉంటారు, రాజకీయ నాయకులు అనుకూలంగా ఉంటారు. ఏదన్నా ఈ చిన్న చిన్న ఎలక్షన్లు, ఎన్నికలు అలాంటివి ఏమైనా ఉంటే ఆ పోటీల్లో నెగ్గడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత మరి కుజుడు భాగ్యస్థాన సంచారం, అంటే రాశ్యాధిపతి భాగ్యంలో ఉన్నాడంటే జాతకుడికి అదృష్టం ప్లేస్లో ఉన్నాడు. అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు అదృష్టం తోడై మీకు అర్హత ఉన్నా లేకపోయినా ఆ ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ సమయంలో మీరు ఏవైనా ఒక ఇల్లు కొనాలనో, ఒక స్థలం కొనాలనో, లేదంటే ఒక చిన్న కుటీర పరిశ్రమ వ్యాపారమో ప్రారంభిద్దాం అనుకుంటే అది మీకు చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉన్నది. అలాగే మీరు చాలా వరకు దూర ప్రాంత ప్రయాణాలు లాంటివి చేయాలనుకున్నా, దూరంగా ఉన్నటువంటి మీ పిల్లల్ని కానీ అలాగే పుణ్యక్షేత్రాలు దర్శిద్దామని మీ ఆలోచన నెరవేరే అవకాశం ఉంది. ఫర్ the same time ఆరోగ్యం కొరకు, అలాగే మీకైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటే అవి ఈ సమయంలో పరిష్కరించుకోవడానికి ఈ గ్రహస్థితి అనుకూలించే అవకాశం ఉంది. అంటే ఇంచుమించుగా ఈ వారం అనే కాదు, ఈ నెలంతా కూడా రవి ఆరో స్థానంలోను కుజుడు తొమ్మిదో స్థానంలో ఉండడం జరుగుతూ ఉంటుంది. అందుకని ఏంటంటే మీరు సావకాశంగా మీరు ఆరోగ్యపరంగా ఆరోగ్యంగా ఉండాలనుకున్నవారు ఏదైనా ఒక వైద్యున్నో ప్రకృతి వైద్యాన్నో సంప్రదిస్తే సంపూర్ణ ఆరోగ్యవంతులు అయ్యే అవకాశం ఉన్నది.
ఇక దాని తర్వాత ఏంటంటే గురువు, మీకు గురువు సప్తమ స్థాన సంచారం ఇంకా కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. అందుకని సప్తమ ప్రయత్నాలు అంటే వివాహ ప్రయత్నాలు ఏవైనా ఉన్నా, భార్యాభర్తల మధ్యన రాజీ కుదుర్చుకోవాలన్నా ఈ సమయంలో మీరు రాజీ కుదుర్చుకొని వివాహ ఒప్పందాలు చేసుకుంటే మంచిది. బట్ ఏదైనా పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకుందాం అనుకున్న వాళ్ళకి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. మరి ఈ రాశి వారికి పంచమ స్థానంలో ఈ రాహువు, శుక్ర, శని, బుధల కలయిక మరి స్పెక్యులేషన్, షేర్ మార్కెట్ వాటి జోలికి వెళ్లకుండా మంచిది. అలాగే కొత్తగా పరిచయం అయిన వాళ్ళతో చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే ప్రేమలో ఉన్నారో, ఒకరినొకరు ఇంకా అర్థం చేసుకోకుండా ఇంకా కొంతకాలం చూద్దాం అనుకుంటున్నారో, అంటే ప్రేమించుకొని పరస్పరం ఇష్టపడి పెళ్ళికి ఇంకా దూరం పెడుతూ ఉంటారు. ఇంకా కొన్నాళ్ళు పోయి పెళ్లి చేసుకుందాం, కొన్నాళ్ళు పోయి చేసుకుందాం అనుకుంటూ ఉంటారు. అటువంటి వారు ఈ సమయంలో జాగ్రత్త పడవలసి ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే పంచమ స్థానంలోకి శని ఎంటర్ అయ్యాడో మూడవ వ్యక్తి మీ జీవితాల్లో ప్రవేశించబోతున్నాడు. అటు అమ్మాయి జీవితంలో కానీ అబ్బాయి జీవితంలో కానీ కొత్తగా వాళ్ళ సంబంధాలు రావడం, ఇంకొకరు పరిచయం అవ్వడం, మీకన్నా మంచివాడు దొరకడం వల్ల నెమ్మది నెమ్మదిగా మిమ్మల్ని పక్కన పెట్టే అవకాశం ఉంటుంది. ఛార్జ్ అయినంత వరకు ప్రేమ విఫలానికి, లవ్ ఫెయిల్యూర్కి కారణమవుతూ ఉంటుంది. ఇది అమ్మాయిలకి అబ్బాయిలకి కూడా వర్తిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రేమ విషయంలో జెన్యూన్గా మీరుంటే తొందరగా వివాహానికి వెళ్ళడం మంచిది. లేని పక్షంలో దాన్ని మర్చిపోవడం మంచిది. సాధారణంగా జ్యోతిష్యాన్ని, గోచారాన్ని, జాతకాన్ని నమ్ముతున్నవారు రవిగ్రహాన్ని ఆరాధన చేయవలసి ఉంటుంది. రవి యొక్క బలం ఉంటేనే ఆ జాతకుడు అటు ఆర్థిక విషయాల్లో కానీ ఆర్థిక విషయాల్లో కానీ నెగ్గుకు రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ వారంలో రవి ఉచ్చ స్థానంలోకి రావడం జరిగింది. అంటే రవి బలంగా ఉన్నప్పుడు మనకి ప్రభుత్వ సంబంధించిన కార్యక్రమాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఏదైనా ఆరోగ్యంలో మంచి ఆరోగ్యం కలుగుతుంది, మంచి ధన సంపద పెరుగుతుంది. ప్రజలు చాలా సౌమ్యంగా ప్రవర్తించి దాన గుణాన్ని కూడా కలిగి ఉంటూ ఉంటారు. మరి ఈ సమయంలో మీరు ఏ రాశివారైనా ఏ లగ్నం వారైనా రవి బలం ఉంటే మిగతా గ్రహాలన్నీ సహకరిస్తాయి. కాబట్టి మరి ఈ సమయంలో మీరు చాలా వరకు ప్రతిరోజు, అంటే కామన్గా చెప్పేదైనా ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం వల్ల, అంటే ముఖ్యంగా ఏంటంటే రవి యొక్క అనుగ్రహానికి సత్యనారాయణ స్వామి వారి వ్రతం అది కంపల్సరిగా మీరు చేయించుకోవడం వల్ల, లేదంటే ఆ వ్రతంలో పాల్గొనడం వల్ల రవిగ్రహ అనుగ్రహం లభిస్తుంది. తద్వారా మీకు సర్వ సంపదలు కలుగుతూ ఉంటాయి. అంటే ఎప్పుడన్నా తెలుసో తెలియకో మనం ఏదంటే కొన్ని కార్యక్రమాలు పెండింగ్లో పడినప్పుడు ఏం చేస్తామంటే ఏదో ఒక దైవాన్ని మనం మొక్కుంటూ ఉంటాం. ఏదో వెంకటేశ్వర స్వామి వ్రతం చేయించుకుంటాం, అమ్మవారికి పూజ చేయించుకుంటాం, లేదంటే ఇది చేస్తామని అప్పటికప్పుడు అనుకుంటారు. కానీ కారణాంతరాల వల్ల ఆ కార్యక్రమం పెండింగ్లో ఉండిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఎటువంటి మొక్కులు పెండింగ్లో ఉన్నా కేవలం సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకుంటే అవన్నీ కూడా శాశ్వతంగా తొలగిపోయే అవకాశం ఉంది. దీనికన్నా ఇంకా సింపుల్ రెమెడీ ఏంటంటే ఆదివారం రోజు గోశాలను దర్శించి మీ యొక్క వెయిట్ ఎంత ఉంటారో దాంట్లో ఎనిమిదవ వంతు గోధుమలు మరి ఆ గోశాలలో డొనేట్ చేయడం కానీ, నానబెట్టిన గోధుమలు ఆవుకి తినిపించడం వల్ల అది కొంతవరకు రవిగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఇంకా చాలా తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలతో కానీ లేదా ఆర్థికపరమైన సమస్యలతో కానీ ఇంకా మనం ఎందుకు పనికిరాం, ఎక్కడికి వెళ్ళినా ఫెయిల్యూర్ వస్తుంది, అటు అన్ని విధాలా సక్సెస్ కాలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి కూడా మరి ఈ గోశాలలో అప్పుడు ఏం చేయాలంటే మీరు ఎంత వెయిట్ ఉన్నారో అంత వెయిట్, సుమారు డెబ్బై కేజీలు ఉంటాయి, డెబ్బై కేజీలు గోధుమలు ఆ గోశాలలో డొనేట్ చేయడం. దాని తర్వాత ఈ నువ్వులు అంటే నువ్వులు ఆడిన తర్వాత ఈ తెలగపిండి అంటారు కొన్ని ప్రాంతాల్లో, ఆ మిగిలిపోయినటువంటి ఆ కేకు, ఆయిల్ కేకు మీరు ఎంత బరువు ఉంటారో అది గోశాలలో డొనేటెడ్ చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఎంత సమస్యలు ఉన్నా మీకు సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. అంటే గోశాలలో డొనేట్ చేయలేని వారు మరి ఏదైనా పారుతున్నటువంటి నదిలో కలిపినా కూడా అవి చేపల ఆహారంగా తినడం వల్ల ఆ సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. సో ఇంకా చాలా గొప్ప రెమెడీ ఏంటంటే అది అందరికీ సాధ్యం కాకపోవచ్చు. ఏదైనా అమావాస్య రోజు ఒక పీచుతో ఉన్నటువంటి కొబ్బరికాయ, లేదంటే వలకుండా ఉన్నటువంటి గ్రీన్ కలర్లో ఉన్న కొబ్బరికాయ కానీ పీచుతో ఉన్నదైతే బెటర్. అటువంటి కొబ్బరికాయ అమావాస్య రోజు ఏదైనా సముద్ర తీరంలో అది విసిరవేసి మళ్ళీ వెనక్కి చూడకుండా రావడం మంచిదన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల కూడా బట్ ఏదైనా ప్రపంచానికి సర్వ మానవాళికి ఐశ్వర్యాన్ని, ధనాన్ని ఇచ్చేవాడు సూర్య భగవానుడు మాత్రమే. అంటే అందరికీ శ్రీమన్నారాయణ ఉన్నప్పటికీ కూడా ఎవరి కర్తవ్యం వాళ్ళు చేస్తూ ఉంటారో అందరి ద్వారా ఆ భగవంతుడు ఈ నవగ్రహాల ద్వారా ఒకరి ద్వారా ఒకరి ద్వారా ఒక్కొక్క పని చేయడం. అంటే పెళ్లి చేయాలంటే శుక్రుడు అనుకోవచ్చు, ధనం ఇవ్వాలంటే సూర్యుడు, ధైర్యం ఇవ్వాలంటే కుజుడు, ఈ విధంగా ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ మనకు కరెక్ట్గా ఉండాలంటే సూర్య భగవానుడి అనుగ్రహం తప్పనిసరి. కేవలం నమస్కారం చేత సంతృప్తి చెందే ఏకైక దైవం సూర్య భగవానుడు. మనకు ఉండవలసిందల్లా శ్రద్ధ, నమ్మకం. ప్రతిరోజు శ్రద్ధతో చిన్న రెండు నిమిషాలు మీరు సూర్య నమస్కారం చేసుకున్న అఖండమైనటువంటి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇచ్చే ఏకైక దైవం మనకి నిదర్శనంగా కనబడుతున్నటువంటి ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు. స్వస్తి.